మోహన్పూర్ అనే ఒక ఊరిలో రాజేష్ అతని భార్య శాంతి ఇంకా కూతురు సంగీతతో కలిసి జీవిస్తూ ఉంటాడు. అతని కూతురు సంగీతకి చిన్నప్పుడే ఒక అనారోగ్యం వస్తుంది. ఆ కారణంగా మిగిలిన శరీరం అంతా బాగానే ఉన్నప్పటికీ తన కాళ్ళు మాత్రం ఏదో మరుగుజ్జు మనిషి కాళ్లలాగా చిన్నగా ఉండేవి. అలా తనని చూసిన వాళ్ళంతా కూడా తన కాళ్ల విషయానికై తన్ని ఏదో ఒకలా ఏడిపిస్తూనే ఉండేవారు. ఇప్పుడు సంగీతకేమో పెళ్లి వయసు వచ్చేసింది. కానీ తన చిన్న కాళ్లు కారణంగా తనని పెళ్లి చేసుకోవటానికి ఎవ్వరూ ఇష్టపడట్లేదు. అమ్మా, నన్ను చూడటానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా నా కాళ్ళు చూసి నన్ను పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోతున్నారు. ఆ భగవంతుడు నా కాళ్ళను ఎందుకు ఇలా చేశాడో ఏంటో ఏమీ అర్థమవ్వట్లేదు.
పర్వాలేదు తల్లి, ఇలా నిన్ను నువ్వు బాధ పెట్టుకోకూడదు. దేవుడు ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఒకరిని సృష్టించినప్పుడు నీకోసం కూడా తప్పకుండా ఒక మంచి భాగస్వామిని పుట్టించే ఉంటాడు. కొంచెం ఓర్పుగా ఉండు.
అలా కొన్ని రోజుల తర్వాత వాళ్ళ పక్కింటావిడ నిర్మల సంగీత కోసమని ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకొస్తుంది. పెళ్లివాడు సంగీతాన్ని చూసుకోవటానికి రాగానే వాళ్ళ అమ్మ సంగీతాకి పెద్ద హీల్స్ని వేసి తీసుకొస్తుంది. అమ్మా, నువ్వు చేస్తుంది చాలా తప్పు. నువ్వు ఇప్పుడైతే ఈ పెద్ద హీల్స్ వేసి తీసుకెళ్తున్నావు, కానీ పెళ్ళైన తర్వాత నా కాళ్ళు ఇలా చిన్నవి అనే విషయం తెలిసిందనుకో, అప్పుడు నా పరిస్థితి ఏంటి?
అలా ఏం జరగదు. ముందు నువ్వు ఇవి వేసుకొని బయటికి పద. ఇంత మంచి సంబంధాన్ని మనం చేజేతులా పాడు చేసుకోకూడదు.
అంతటితో సంగీత మంచి చీర కట్టుకుని హీల్స్ వేసుకుని చక్కగా తయారై బయటికి వస్తుంది. చూడటానికి సంగీత చాలా అందంగా ఉంటుంది. అందుకనే పెళ్లి వాళ్ళు వెంటనే ఇష్టపడిపోతారు. వాళ్ళకి తన చిన్న కాళ్ల సంగతి అస్సలు తెలియనే తెలీదు. అలా కొన్ని రోజులకే సంగీతకి పెళ్లి కూడా అయిపోతుంది. కానీ తన ముఖం చూపించాల్సిన రోజున
తల్లి సంగీత, ఈ ఎర్రచీర కట్టుకొని నగలన్నీ అలంకరించుకొని చక్కగా తయారవ్వు. ఇరుగు పొరుగు ఆడవాళ్ళు నిన్ను చూడటానికి వస్తారు.
తన అత్తగారు చెప్పిన మాట ప్రకారంగా సంగీత ఆ ఎర్రచీర కట్టుకుని అన్నీ కూడా అందంగా అలంకరించుకొని చక్కగా తయారవుతుంది. కానీ తను ఎప్పుడైతే ఆ హీల్స్ వేసుకుందామని అనుకుంటుందో చూసేసరికి ఒక హీల్ విరిగిపోయి ఉంటుంది. ఓరి భగవంతుడా, ఏంటి ఇలా జరిగింది? నా దగ్గర ఉన్నదే ఈ ఒక్క జత హీల్స్ మాత్రమే. ఇప్పుడు నేను బయటికి ఎలా వెళ్ళాలి? ఒకవేళ నేను ఇలానే కనుక వెళ్ళాననుకో అందరికీ అర్థమైపోతుంది నావి చిన్న కాళ్ళు అని. ఎలా ఇప్పుడు? ఈ విషయానికై సంగీత చాలా కంగారు పడుతూ ఉంటుంది. కానీ ఇంకో పక్క నుంచి వాళ్ళ అత్తగారు తన్ని పిలుస్తూ ఉంటారు. అప్పుడు సంగీత ఏమీ చేయలేక మామూలు చెప్పులు వేసుకుని బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు వచ్చిన ఇరుగు పొరుగు వాళ్ళంతా కూడా సంగీతాన్ని చూసి ఆశ్చర్యంగా అలా చూస్తూనే ఉండిపోతారు.
అరే శకుంతల, నీ కోడలు లక్షల్లో ఒకతిలా ఉంటుంది అని మాకు చెప్పావు కదా, కానీ నీ కోడలను చూస్తే మాకేమీ అలా అనిపించటం లేదు. అరే ఎందుకు అనిపించడం లేదు విమలక్క, నిజంగానే శకుంతల కోడలు లక్షల్లో ఒకతి కదా. ఇంత మరుగుజ్జు కోడలు లక్షల్లో ఒకరు కాకపోతే ఇంకేంటి చెప్పు. కానీ శకుంతల అక్క, ఏంటి నీకింత కష్టం వచ్చి పడింది? నీ కొడుకు పెళ్లి తనతో చేయాల్సిన కర్మ పట్టింది నీకు. నీ కొడుకు ఎంత అందంగా ఉంటాడు, చక్కగా సంపాదిస్తాడు, ఏ చెడ్డ అలవాట్లు లేవు. అయినప్పటికీ నీ కొడుక్కి ఇలాంటి అమ్మాయిని చూసావేంటి? కేవలం తన మొహం మాత్రమే అందంగా ఉంది. తన కాళ్ళను చూడండి, మన ఆ రాజేష్ అందంలో సగం కూడా లేదు తనకి. ఇద్దరూ కలిసి వెళ్తున్నారు అంటే చూడ్డానికి అస్సలు బాగోదు. ఇలాంటి కోడల్ని తెచ్చుకొని నీ పరువు నువ్వే తీసుకున్నావుగా.
వచ్చిన వాళ్ళు మాట్లాడిన మాటలు విని శకుంతలకి చాలా కోపం వస్తుంది. ఎందుకంటే తనకు కూడా తన కోడలిలా మరుగుజ్జు కాళ్ళదనే విషయం ఇప్పుడే తెలిసింది కాబట్టి. కాని వచ్చిన అతిథులకు ఈ విషయం అస్సలు తెలియకూడదని అనుకుంటూ శకుంతల అక్కడున్న వాళ్ళందరి మాటని దాటేస్తూ ఇలా అంటుంది.
లేదు లేదు అక్కయ్యలు, మీరు నా కోడలు గురించి అలా అనకండి. నిజానికి నా కోడలు ఎత్తులో తక్కువే అయినా సర్వగుణ సంపన్నురాలు. అయినా అన్నీ బాగుండి పెద్దలకు మర్యాద ఇవ్వని కోడలు ఉండి ఏం లాభం చెప్పండి. నా కోడలు నిజానికి మరుగుజ్జునే అవ్వొచ్చు, కానీ మర్యాదల్లో మంచితనంలో తనకి ఎవ్వరూ సాటిరారు. నేను చాలా సంతోషంగా ఉన్నాను మా రాజేష్కి ఇలాంటి భార్య దొరికినందుకు. ఓ, నీకెలాంటి అభ్యంతరం లేదు అంటే మాకేం బాధ చెప్పు. పదక్క, ఇక మనం ఇళ్లకు వెళ్ళిపోదాం.
అలా వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వెళ్ళిపోతారు. వాళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత శకుంతల కోడల మీద అరుద్దాం అనుకునే టైంకి సరిగ్గా అప్పుడే రాజేష్ కూడా వస్తాడు.
మంచిదయ్యింది నాన్న, నువ్వు కూడా సమయానికి వచ్చావు ఇక్కడికి. ఇలా చూడు, వీళ్ళు మనల్ని ఎంత మోసం చేశారో, ఎంత పెద్ద అబద్ధం చెప్పారో మనందరికీ. మన అందరి కళ్ళు కప్పి ఈ మరుగుజ్జుని నీకు కట్టబెట్టారు. నా కొడుకు జీవితమంతా నాశనమైపోయింది నిన్ను పెళ్లి చేసుకోవడం వల్ల.
సంగీతకి ఉన్న చిన్న కాళ్లని చూసి రాజేష్ కూడా అక్కడ అలా ఆశ్చర్యపోయి నిలబడిపోతాడు. కాని అతనికి ఏమీ అర్థమవ్వదు అసలు అతనికి వాళ్ళు ఏమని చెప్పారో అని. అది అత్తమ్మ, నేను మా అమ్మతో అప్పుడే చెప్పాను మీ దగ్గర ఇలా నా కాళ్ల విషయం దాచడం తప్పు అని. కానీ
ఇంకా ఇప్పుడు ఏంటి కానీ గీని అంటున్నావు? చెప్పమంటే ఇప్పుడు ఎన్ని కథలైనా చెప్తావు నాకు. అసలు ఏం చేయాలనుకున్నావో అది చేసి తీరావుగా.
వదిలే అమ్మా, జరిగిందేదో జరిగిపోయింది కదా. తన కాళ్ళు పొట్టివైతే ఏమైందంట? వ్యవహరించే తీరులో ఏ మార్పు లేదు కదా. తన కాళ్ళు పొడవుగా ఉన్నప్పుడు కూడా తను నీకు ఇప్పుడు ఇస్తున్న మర్యాదే అప్పుడు కూడా ఇస్తుంది. మనిషికి మనసు మంచిదై ఉండాలి. అప్పుడు మిగతావి ఎలా ఉన్నా అందులో ఏ ఇబ్బంది ఉండదు.
సంగీత తన భర్త రాజేష్ ఈ విధంగా మాట్లాడటం విని చాలా సంతోషిస్తుంది. అలా రాజేష్ ఎప్పుడూ కూడా సంగీతాన్ని తన కాళ్ల విషయంలో ఏమీ అనేవాడే కాదు. కాని తన అత్త శకుంతల మాత్రం తన చిన్న కాళ్ల గురించి ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉండేది. ఇంటికి ఏ అతిథులు వచ్చినా సరే వాళ్లతో కలిసి మరీ సంగీతాన్ని హేళన చేస్తూ ఉండేది.
అరే శకుంతల అక్క, నేను మీ ఇంటికి మీ కోడల్ని చూద్దామని వచ్చాను. కానీ నాకేం తెలుసు కోడలి పేరు మీద నువ్వు ఇంట్లో ఒక చిన్న పిల్లని పెట్టుకొని తాను పెంచుకుంటున్నావని. <laughs> సరేలే, ఇంక నేను వెళ్ళొస్తాను శకుంతల అక్క. శకుంతల స్నేహితురాలైన సుమిత్ర ఇలా అన్నేసి మాటలనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాని శకుంతలాకి మాత్రం ఆ మాటలతో ఒళ్ళు మండిపోతుంది. అందుకనే సుమిత్ర వెళ్ళగానే సంగీతని నానా తిట్లు తిడుతుంది.
జనాలు నా ఇంటికి వచ్చి మరీ హేళన చేసి వెళ్తున్నారు. ఎవరి ఇంటికి కొత్త కోడలు వచ్చినా సరే జనాలు తనని పొగుడుతారు. కానీ నిన్ను చూసి జనాలు మాత్రం నీతో పాటు నన్ను కూడా హేళన చేస్తున్నారు. అసలు నా వల్ల జరిగే పని అయితే నా కొడుకుకి నీకు విడాకులు ఇప్పించేసి వేరే పెళ్లి చేసేదాన్ని. కానీ వాడికి ఏం మాయ చూపించావో ఏమో గాని నిన్ను వదలడం లేదు. నేను మాత్రం నిన్నెప్పటికీ కోడలిగా ఒప్పుకోను.
సంగీతకి తన అత్త అన్న మాటలకి చాలా బాధనిపిస్తుంది. తను వంటగదిలోకి ఏడుస్తూ వెళ్లి వంట చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో తనకి బయట నుంచి ఒక ముసలావిడ గొంతు వినిపిస్తుంది. అప్పుడు సంగీత వెంటనే తలుపు దగ్గరికి వెళ్లి చూస్తుంది. చూస్తే అక్కడ ఒక ముసలావిడ తలుపు ముందు నుంచుని ఉంటుంది.
తల్లి, నేను రెండు రోజుల నుండి ఆకలితో ఉన్నాను. ఒకవేళ మీ ఇంట్లో ఏమైనా తినడానికి ఉంటే నాకు ఇస్తావా? చాలా మేలు చేసిన దానివి అవుతావు అమ్మా.
ఒక్క నిమిషం అలానే ఉండండమ్మా, నేనిప్పుడే వెళ్ళి తినటానికి ఏమైనా తీసుకొస్తాను. సంగీత ముసలావిడి కోసమని తాజా ఆహారం తీసుకుని వస్తుంది. ముసలావిడ ఆ భోజనాన్ని తిని చాలా సంతోషంగా తృప్తి పడుతుంది.
నీకు చాలా చాలా కృతజ్ఞతలు తల్లి. ఈరోజు మొదటిసారి ఒకరు నన్ను ఇంత మర్యాదగా భోజనం పెట్టారు. నీది చాలా మంచి మనసు తల్లి. ఒకవేళ నీకు నా నుంచి ఏమైనా కావాలి అంటే అడుగు. నా ఆశీర్వాదం తప్పక ఫలిస్తుంది.
అదే అమ్మా, నిజానికైతే ఆ భగవంతుడి దయ వల్ల అన్నీ ఉన్నాయి మా దగ్గర. కానీ నాకు పొడవైన కాళ్లే లేవు. అందరూ నన్ను చిన్నప్పటి నుంచి మరుగుజ్జు మరుగుజ్జు అని ఏడిపిస్తూనే ఉంటారు. నా కాళ్ల కారణంగా మా అత్తమ్మ కూడా నా మీద కోపంగా ఉన్నారు. నా కాళ్ళు వచ్చే విధంగా మీరు ఏదైనా చేయగలరా?
హా, ఎందుకు చేయలేను తల్లి. నేను నీకు ఒక ఆశీర్వాదం ఇస్తాను. నువ్వు ఎప్పుడు నడిచినా నీ కాలు పొడవు అయిపోతాయి. అలానే నువ్వు కోరుకున్నప్పుడు నీ మామూలు కాలు మళ్ళీ నీకు వచ్చేస్తాయి.
అలా చెప్పి ఆ ముసలావిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక రోజున సంగీత వాళ్ళ అత్తమ్మ కిచెన్లో ఏదో వెతుకుతూ ఉంటుంది. అత్తమ్మ, మీరేదో వస్తువు కోసం వెతుకుతున్నట్టుగా ఉన్నారే, నాకు చెప్పండి, నేను మీకు ఆ వస్తువుని వెతికి పెడతాను.
ఆ వస్తువు నాకే దొరకలేదు అంటే ఇంకా నీకేం దొరుకుతుంది చెప్పు. ఆ పై వరకు కనీసం నీ చేయి కాదు కదా, నీ చూపు కూడా వెళ్ళలేదు. నాకు నేనే వెతుక్కుంటానులే.
అత్తమ్మ, మీరలా చేయకండి, కాలు జారుతుంది. నేను స్టూల్ కానీ నిచ్చెన కానీ తీసుకుని వచ్చి మీ వస్తువుని వెతికిస్తాను. చెప్పండి మీకేం కావాలో అన్నది.
అవునా, సరే అయితే నా కోసం ఆ పచ్చడి జాడీని దింపు. చాలా రోజుల నుండి పైనే ఉంది కదా, ఈ పాటికి ఊరిపోయి ఉంటుంది.
సరే అత్తమ్మ, మీరు వెళ్ళి గదిలో కూర్చోండి, నేను ఇప్పుడే తీసుకుని వస్తాను.
సంగీత అలా చెప్పటంతో వాళ్ళ అత్తమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తన అత్తమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోగానే సంగీత తన కళ్ళు మూసుకొని తన కాళ్ళు పొడవుగా అవ్వాలని కోరుకుంటుంది. అలానే ఆ పచ్చడి డబ్బాని కిందకి దించి వాళ్ళ అత్తగారి గదిలో పెట్టేస్తుంది. అలా కాసేపటి తర్వాత ఆ పచ్చడి డబ్బాని ఎదురుగా చూసిన తర్వాత అకస్మాత్తుగా వాళ్ళ అత్తగారి మనసులో ఒక ప్రశ్న మొదలవుతుంది.
అరే, నేను మర్చిపోయాను, ఇంట్లో స్టూల్ కానీ నిచ్చెన కానీ ఏమీ లేవు కదా. మరి సంగీత అంత పైన ఉన్న ఈ పచ్చడి డబ్బాని కిందకి ఎలా దించింది? ఏదో జరిగింది, తెలుసుకోవాలి.
కాసేపటి తర్వాత రాజేష్ ఇంటికి వచ్చేస్తాడు. అప్పుడు శకుంతల జరిగిన విషయమంతా కూడా రాజేష్కి చెప్తుంది.
అరే తను కుర్చీ ఎక్కి తీసుంటదిలే అమ్మా. ఇందులో ఏం వింతుంది చెప్పు. తను ఏమైనా మాయలు మారాటీనా ఏంటి? ఏదో మ్యాజిక్లు చేసి తన కాళ్ళు పొడవుగా చేసుకోవడానికి.
నానా, నాకు ఈ అమ్మాయి మీద ఏమాత్రం కూడా నమ్మకం లేదు. ఎవరికి తెలుసు, నిజంగానే తాను ఒక మాయల మరాఠీ ఏమో. నేను మళ్ళీ ఇంకోసారి తన్ని ఏమైనా కిందకి దింపమని అడుగుతాను, అప్పుడు నిజం తేలిపోతుంది.
అప్పుడు శకుంతల నెమ్మదిగా సంగీత దగ్గరకు వెళ్తుంది.
కోడలు పిల్ల, ఈ పచ్చడి ఇంకా పూర్తిగా ఊరనే లేదు, అందుకని ఈ జాడీని తిరిగి పైన పెట్టేయ్. అలానే బియ్యం డబ్బా ఒకటి పైన ఉంది, దాన్ని కిందకి దింపేయ్.
అలానే అత్తమ్మ. తనకి అలా చెప్పి శకుంతల తన కొడుకు రాజేష్తో కలిసి వంటగది తలుపు వెనక దాక్కుని చూస్తూ ఉంటుంది. సంగీత ఎప్పుడైతే తిరిగి ఆ జాడీని పైన పెట్టడానికి తన కాళ్లను పొడవుగా చేస్తుందో వాళ్ళిద్దరూ కూడా చూసేస్తారు. అది చూసిన వాళ్ళిద్దరూ కూడా ఆశ్చర్యంతో నోర్లు వెళ్ళపెట్టి చూస్తూ ఉండిపోతారు.
ఇదంతా అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? కొంపతీసి నువ్వు ద దెయ్యం కాదు కదా?
అరే నానా, నాకైతే ఇదంతా చూస్తుంటే చాలా భయంగా ఉంది. పద, త్వరగా పారిపోదాం ఇక్కడి నుంచి.
అరే మీరిద్దరూ ఏం చేస్తున్నారు? ఎందుకు దొంగతనంగా నన్ను చూస్తున్నారు? నేను మీ ఇద్దరికి చెప్పకూడదు అనుకున్నాను. నేను నా కాళ్ళని పొడుగ్గా చేయగలను అని. నేను ఏ దయ్యాన్ని కాదు. నిజానికి ఒక ముసలావిడ నాకు ఈ ఆశీర్వాదం ఇచ్చింది. నేను ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు నా కాళ్ళని పొడుగ్గా చేసుకునేలాగా. ఇది ఆవిడిచ్చిన ఆశీర్వాదం మాత్రమే, ఇంకేం కాదు.
ఈ విషయం నువ్వు నాకు ముందే ఎందుకు చెప్పలేదు కోడల పిల్ల? ఒకవేళ నాకు ఇది ముందే తెలిసి ఉంటే నిన్ను అందరూ ఇలా హేళన చేయడం చూసి నేను ఊరుకునేదాన్నే కాదు. కాళ్ళు పొడుగు చేసుకోవడం అనే విషయం సామాన్యమైనది కాదు కదా. నీ దగ్గర నిజంగా ఆ శక్తి ఉంటే ఇప్పుడే నీ కాళ్ళను కొంచెం పొడుగు చేసుకో.
తన అత్తగారు చెప్పిన మాట విని సంగీత తన కాళ్లను సాధారణంగా అమ్మాయిలకు ఉండే అంత పొడుగ్గా చేసుకుంటుంది. అలా ఆ రోజు నుంచి సంగీతాన్ని ఎవ్వరు చూసినా కూడా ఆశ్చర్యంతో ఉండిపోయేవారు. తన కాళ్ల గురించి ఎవ్వరూ ముందులా హేళన చేసేవారే కాదు.
అక్క, నిన్న మా టీచర్ రెండు జళ్ళు వేసుకొని రమ్మని చెప్పారు. కానీ ఈ రెండు జళ్ళు ఎలా వేసుకోవాలో నాకు అస్సలు రావడమే లేదు. నువ్వు నాకు రెండు జళ్ళు వేస్తావా? నేను జడలు వేసుకోవడమే నా వల్ల కావడం లేదు, ఇంకా నీ జడలు నేనేం వేస్తాను చెప్పు. ఒక పని చేద్దాం, ఇద్దరం కలిసి వర్ష అక్క దగ్గరికి వెళ్దాం పదా. అలా ఆ ఇద్దరూ కలిసి వాళ్ళ పెద్ద అక్క దగ్గరికి వెళ్తారు. తను కూడా ఆ టైంలో స్కూల్కి రెడీ అవుతూ ఉంటుంది. దేవుడా, ఈ టీచర్ అసలు ఎందుకు రెండు జడలు వేసుకోమందో ఏంటో, నా వల్ల అస్సలు కావట్లేదు. వర్ష అక్క, మేమిద్దరం నీతో జడలు వేయించుకుందామని ఇక్కడికి వచ్చాం. కానీ నీకు నువ్వే వేసుకోవటానికి చాలా కష్టపడుతున్నట్టున్నావు.
అరే, ఎందుకని మీ ముగ్గురు ఇంతలా ఇబ్బంది పడుతున్నారు? రండి, నేను మీ ముగ్గురికి రెండు జడలు వేస్తాను.
అప్పుడు సవిత తన ముగ్గురు కూతుళ్లకు రెండు జడలు వేసే పనిలో పడుతుంది. ఇంతలో వాళ్ళ ఇంటికి వాళ్ళ పక్కింటావిడ వస్తుంది.
సవితా వదిన, నీ దగ్గర కొంచెం అల్లం ఉంటే ఇస్తావా నాకు? పొద్దు పొద్దున్నే టీ పెడదామని చూస్తే ఇంట్లో అల్లం అస్సలు లేదు. ఇంకా మా ఆయన పొద్దు పొద్దున్నే అల్లం టీ తాగలేదు అంటే తెల్లారిందే లేదు అంటారు. అల్లమైతే ఉంది, కానీ నేను ఇప్పుడు పిల్లలకు జడలు వేస్తున్నాను. నువ్వే వంటగదిలోకి వెళ్ళి అల్లం తీసుకో రేఖ.
అప్పుడు రేఖ వంటగదిలోకి వెళ్లి అల్లం ముక్కని తీసుకుని వస్తుంది. ఇంతలో తన చూపు సవిత ముగ్గురు కూతుళ్ల పొడవాటి రెండు జళ్లపై పడుతుంది.
ఏమైనా అను సవితా వదిన, కానీ నీ ముగ్గురు కూతుర్ల జుట్టు మాత్రం చాలా పొడవుగా అందంగా ఉంటుంది. నేను కూడా నా కూతురు జుట్టుని ఎంత జాగ్రత్తగా చూసుకుంటానో, కానీ తన జుట్టు మాత్రం పొడవుగా మాత్రం అవ్వడం లేదు. నువ్వు ఖచ్చితంగా నీ కూతురు జుట్టుకి ఏదో ప్రత్యేకమైనదే వాడుతున్నావు కదా, అదేంటో నాకు చెప్తే నేను కూడా వాడుతాను కదా. అలాంటి ప్రత్యేకమైనవి ఏమీ నేను వాడను రేఖ. కానీ ఈ కాలంలో మార్కెట్లో దొరికే షాంపూలు గటా నేను వాడను. నేను వాళ్ళ జుట్టుని ఎప్పుడు కూడా కుంకుడుకాయలతోనే కడుగుతాను. అలానే శుద్ధమైన కొబ్బరికాయలతో తయారు చేసిన కొబ్బరి నూనెనే వాళ్ళ తలకి రాస్తాను. ఆహా, అదా సంగతి. అయితే ఈ రోజు నుంచి నేను కూడా నా కూతురు జుట్టుకి కొబ్బరి నూనె వాడతాను. అలానే తన జుట్టుని కుంకుడుకాయతోనే కడుగుతాను. అప్పుడు నా కూతురు జుట్టు కూడా పొడవుగా అందంగా మారుతుంది. అమ్మాయిల అందమంతా వాళ్ళ అందమైన పొడవైన జుట్టులోనే కదా ఉంటుంది. అరే, ఇంకా ఆపుతారా? ఎంతసేపటి నుంచి నా మనవరాల జుట్టు మీదే పడుతున్నావు. ఇలా వాళ్ళ జుట్టుకి దిష్టి తగిలిపోతుంది. పోయినసారి శకుంతల ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఇలానే వాళ్ళ జుట్టును చూస్తూ ఉండిపోయింది. అంతే, ఆ తర్వాత నుంచి వాళ్ళకి దిష్టి తగిలి ఆరోగ్యం చాలా పాడయ్యింది తెలుసా? అరే శాంతి పిన్ని, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? నేనెందుకు మీ మనవరాల మీద దిష్టి పెడతాను చెప్పండి? నాకు వాళ్ళు కూతుర్లు లాగానే కదా. సరే సరేలే, నువ్వు ఇక్కడికి అల్లం తీసుకుని వెళ్ళడానికి వచ్చావు కదా, తీసుకున్నావు కదా, ఇంక వెళ్ళు. నీ కూతురికి కూడా స్కూల్కి టైం అవుతుంది కదా.
అమ్మో, అవునవును, మీతో మాట్లాడుతూ అక్కడ నా కూతురికి కూడా స్కూల్కి టైం అయిందనే విషయాన్నే మర్చిపోయాను. నేను మీ ఇంటికి ఎప్పుడు వచ్చినా సరే మీ మాటలతో నన్ను ఇక్కడే ఉంచేస్తారు. అరే వా, సమయానికి గోడ దూకేసే గుణం ఎలా చూపించిందో.
సవిత తన ముగ్గురు కూతుళ్లకు రెండు జడలు వేసి తయారు చేస్తుంది. అలా పొడవుగా ఉన్న రెండు జడలలో తన ముగ్గురు కూతుర్లు చాలా అందంగా కనిపిస్తూ ఉంటారు. స్కూల్ అసెంబ్లీలో కూడా అందరు పిల్లలు ఇంకా అందరు టీచర్లు కూడా ఆ ముగ్గురు అక్క చెల్లెళ్ళ జుట్టునే చూస్తూ ఉంటారు. అదే స్కూల్లో ఆ స్కూల్ ప్రిన్సిపల్ కూతురైన టీనా కూడా చదువుకుంటుంది. తన జుట్టు చాలా చిన్నగా ఉంటుంది. తను ఎప్పుడూ కూడా ఈ ముగ్గురు అక్కా చెల్లెళ్ళ పొడవాటి జుట్టును చూసి అసూయపడుతూ ఉంటుంది. చూడు, ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళ జుట్లు ఎంత పొడుగ్గా ఉన్నాయో. నేనెంత ప్రయత్నించినా నా జుట్టు ఎప్పుడూ అంత అవ్వదు. వాళ్ళు నన్ను ఉడికించడానికి ఇలా చేస్తున్నారని నాకు బాగా తెలుసు. నేను ఇప్పుడే వెళ్ళి వాళ్ళ గురించి మా మమ్మీతో చెప్తాను.
అరే టీనా, నువ్వేంటిక్కడ? ఏమైంది? నీ ఆరోగ్యం బాగానే ఉంది కదా?
హా మమ్మీ, నా ఆరోగ్యం అంతా బాగానే ఉంది. కానీ నాకు ఒక విషయం చెప్పు. ఎలా భూమి, ప్రియాంక ఇంకా వర్ష వాళ్ళ జుట్లు అంత పొడుగ్గా అందంగా ఉంటాయి? నా జుట్టు ఎందుకని అలా ఉండట్లేదు?
తల్లి, ఆ ముగ్గురు చిన్నప్పటి నుంచి వాళ్ళ జుట్టును పెంచుకుంటూ వచ్చారు. అందుకే ఇప్పుడు వాళ్ళ జుట్టు అంత పొడవుగా ఉంది. ఒకవేళ నువ్వు కూడా అలా చేస్తే నీ జుట్టు కూడా పొడవుగానే ఉంటుంది.
లేదు మమ్మీ, నేను నా జుట్టుని పొడుగ్గా ఉంచుకోవటానికి చాలా ప్రయత్నిస్తూనే ఉంటాను. కానీ ఎప్పుడూ కూడా పెరగటం లేదు. ఆ ముగ్గురు జుట్టు చూసి నాకు చాలా అసూయగా ఉంటుంది. నువ్వు ఈ స్కూల్ ప్రిన్సిపల్వి కదా, నువ్వు ఈ స్కూల్ రూల్స్ని ఏమైనా చేయగలవు. అందుకే నువ్వు చెప్పు మమ్మీ వాళ్ళకి ఎవ్వరూ కూడా అంత పొడవాటి జుట్టుని ఉంచుకోకూడదు అని. అప్పుడు ఆ ముగ్గురు జుట్టుని కత్తిరించుకుంటారు కదా.
అసలు నువ్వేమంటున్నావు టీనా? ఇది అసలు మంచి పద్ధతి కాదు. స్కూల్కి ప్రిన్సిపాల్నైనంత మాత్రాన నేను ఇవన్నీ చేయను. నువ్వు కూడా అలాంటి ఆలోచనలు పెట్టుకోకూడదు. నువ్వెందుకు వాళ్ళని చూసి అసూయపడుతున్నావు? నీకు కూడా పొడవాటి జుట్టు కావాలి అంటే నువ్వు నీ జుట్టు మీద ధ్యాస పెట్టు. కొన్నేళ్లకు నీ జుట్టు కూడా పొడవుగా అవుతుంది, అంతే.
నేను నీకు ఇప్పుడే చెప్పాను కదా, ఏం చేసినా నా జుట్టు పొడవుగా అవ్వటమే లేదు అని. నువ్వు నా కోసం ఆ ముగ్గురి జుట్టుని చిన్నగా చేయటానికి సహాయం చేయకపోతే నేను ఏమీ తినను, అలాగే ఏమీ చదువుకోను కూడా.
అరే ఏంటి టీనా నీ పిచ్చి పేచి? నీకు తెలుసు కదా నువ్వు ఈ విధంగా పేచీ పెడితే నాకు అసలు నచ్చదు అని.
టీనా ఒకసారి చెప్పిందంటే ఇంకా జరిగి తీరాల్సిందే. ఒకవేళ నువ్వు నా కోసం ఈ మాత్రం కూడా చేయలేదంటే టీనా కూడా ఇక నుంచి మీరు చెప్పే ఏ మాట వినదు. అలా టీనా చాలా కోపంతో ప్రిన్సిపల్ రూమ్లో నుంచి బయటికి వస్తుంది. అలా వెళ్ళి ఆ రోజు మొత్తం కూడా తను లైబ్రరీలోనే కూర్చుంటుంది. ఆ రోజులో జరిగిన ఏ క్లాస్ని వినదు. స్కూల్ అయిపోయాక ఇంటికి వెళ్ళిన తరువాత కూడా ఏమీ తినకుండానే ఉంటుంది.
టీనా బేబీ, మీకు తెలుసు కదా మీరు భోజనం చేయలేదు అంటే అమ్మగారు ఎంత కోప్పడతారో. అందుకే దయచేసి మీరు భోజనం చెయ్యండి, లేదంటే నాకు తిట్లు తప్పవు.
నేను నీకు చెప్పాను కదా నాకే భోజనం వద్దు అని. నీకొకసారి చెప్తే నా మాట అర్థం కాదా ఏంటి? ఇంకొకసారి కనుక నన్ను భోజనం తినమని అడిగావంటే మమ్మీకి చెప్పి నిన్ను ఉద్యోగం నుంచి తీయించేస్తాను. ఇంకొకసారి నువ్వు నా గదిలో కూడా రావద్దు, వెళ్ళిపో ఇక్కడి నుంచి. టీనా కోపంతో తన పని మనిషిని కూడా బయటికి తరిమేస్తుంది. కొంతసేపు అయ్యాక వాళ్ళ మమ్మీ ఇంటికి వస్తుంది.
అరే మాయా, నువ్విక్కడ ఉన్నావేంటి? ప్రతిరోజు ఈ టైంకి టీనా గదిలో కదా నువ్వు ఉంటావు, మరి ఈ రోజేంటి ఇక్కడున్నావు? అమ్మగారు, నేను టీనా బేబీకి అన్నం పెడదామని వెళ్ళాను. కానీ తను నా చేతి భోజనం తినలేదు సరికదా నన్ను తన గదిలో నుంచి తరిమేసింది. తను నాతో చెప్పింది, ఒకవేళ నువ్వు గనుక గదిలో నుంచి బయటకు వెళ్ళలేదు అంటే మమ్మీతో చెప్పి నిన్ను పనిలో నుంచి తీసేస్తాను అని అన్నది. నేనేమీ చెయ్యలేదు అమ్మగారు, నన్ను పనిలో నుంచి తీసేయకండి. లేదు మాయా, నువ్వేం కంగారు పడకు, నేను నిన్ను పనిలో నుంచి తీసేయను. ఈ అమ్మాయి పేచీ వేషాలు బాగా ఎక్కువయ్యాయి, నేనేదో ఒకటి చెయ్యాలి తన కోసం.
అప్పుడు టీనా తల్లి తన గదిలోకి వెళ్ళి చాలా నచ్చ చెప్తుంది. కానీ టీనా తన మమ్మీ చెప్పిన ఏ మాట పట్టించుకోదు. సరే అయితే ఒకవేళ నువ్వు ఆ ముగ్గురికి జుట్టు కట్ చేసుకోమని చెప్పలేను అంటే ఆ ముగ్గురిని స్కూల్ నుంచి పంపించేయి. ఎలానో ప్రతి సంవత్సరం వాళ్ళ ఫీజు లేట్గానే కదా కడతారు. ఇప్పుడు ఈ కారణమైతే ఉంది కదా నీ దగ్గర వాళ్ళని స్కూల్ నుంచి పంపించేయటానికి.
నువ్వసలు పద్ధతిగా మాట్లాడడం లేదు టీనా. నీ ఒక్కదాని కోసం నేను ఆ ముగ్గురికి అన్యాయం చెయ్యలేను.
అవునా? అయితే సరే, నువ్వు కూడా నా గదిలో నుంచి ఇప్పుడే వెళ్ళిపో. నీతో కూడా నేను ఏమీ మాట్లాడను. నాకు అలాగే ఏ భోజనం కూడా వద్దు ఈ రోజు నుంచి. ఈ అన్నం కూడా ఇక్కడ నుంచి తీసుకొని ఇప్పుడే వెళ్ళిపో. అలా టీనా కొన్ని రోజుల వరకు ఏమీ తినకుండా ఇలానే పేచీ చేస్తూ ఉంటుంది. అంతటితో ప్రిన్సిపల్ ఆందోళన పడి ఆ ముగ్గురు అమ్మాయిల్ని స్కూల్ ఫీజు కట్టలేదని నాటకంతో స్కూల్ నుంచి తరిమేస్తుంది. కేవలం ఒక్క సంవత్సరం ఫీజు కోసమే ప్రిన్సిపల్ మేడం మనల్ని స్కూల్ నుంచి పంపించేశారు. అలా చేయడం అస్సలు కరెక్ట్ కాదు. ఒకవేళ మన దగ్గర కూడా ఎక్కువ డబ్బులుంటే ఎవ్వరూ మనల్ని స్కూల్ నుంచి తీయరు. వాళ్ళంతా ఇలా మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళకి బయట నుంచి గట్టిగా ఏదో శబ్దం వినిపిస్తుంది. ఏంటా అని వెంటనే వాళ్ళంతా వెళ్ళి చూస్తే బయట ఒక సీరియల్ షూటింగ్ జరుగుతూ ఉంటుంది.
అరే! అసలు ఆ జుట్టు ఏంటి హీరోయిన్‌కి? నేను నీకు ముందే చెప్పాను కదా! నాకు ఈ రోల్ కోసం పొడవాటి జుట్టు ఉన్న ముగ్గురు అమ్మాయిలు కావాలని. నువ్వేమో ఇలాంటి అమ్మాయిని తీసుకొని వచ్చావు. ఆ హీరోయిన్ అసలు జుట్టే బాగోలేదు. నువ్వు ఈ షూటింగ్‌కి వచ్చే ముందు చెప్పలేవా తనకి ఇలాంటి జుట్టు ఉందని?
నన్ను క్షమించండి డైరెక్టర్ గారు, నేను పని హడావిడిలో మీకు చెప్పడం మర్చిపోయాను. కానీ అక్కడ చూడండి, ఆ ముగ్గురు అమ్మాయిల జుట్టు ఎంత పొడవుగా అందంగా ఉందో. మన సీరియల్ షూటింగ్కి వాళ్ళు ముగ్గురు కరెక్ట్గా సరిపోతారు.
అవునా? అలా అయితే పద. మనం వెళ్ళి వాళ్ళతో మాట్లాడదాం. ఎలానో మనకిప్పుడు వేరే దగ్గరికి వెళ్ళి యాక్టర్స్‌ని వెతికేంత టైం కూడా లేదు.
సీరియల్ డైరెక్టర్కి సీరియల్ పూర్తి చేయడానికి ముగ్గురు పొడవాటి జడలు ఉన్న అమ్మాయిలు కావాల్సి వచ్చింది. అందుకే ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళను చూసి వాళ్ళ దగ్గరికి వెళ్తారు.
ఈ ముగ్గురు మీ అమ్మాయిలేనా మేడం?
హా, అవునండి, నా మనవరాళ్ళు కూడా.
ఆహా! అవునండి. నిజానికి నేనేం చెప్పడానికి వచ్చానంటే, నేను సీరియల్ పూర్తి చేయడానికి నాకు పొడవాటి జుట్టు ఉన్న ముగ్గురు అమ్మాయిలు కావాలి. మీ అమ్మాయిలు చాలా అందంగా ఉన్నారు. అలానే పొడవాటి జుట్టు కూడా ఉంది. మీకు ఏ ఇబ్బంది లేదంటే గనుక మీ ముగ్గురు అమ్మాయిల్ని సీరియల్‌లో యాక్ట్ చేయడానికి పంపిస్తారా?
డైరెక్టర్ చెప్పిన మాట విని వాళ్ళంతా కూడా ఆశ్చర్యంతో ఉండిపోతారు. అలానే వెంటనే సవిత తన ముగ్గురు కూతుళ్ళు సీరియల్లో యాక్ట్ చేయటానికి ఒప్పేసుకుంటుంది. అలా వాళ్ళ ముగ్గురు పొడవాటి అందమైన జుట్టు కారణంగా వాళ్ళకి సీరియల్లో స్థానం లభిస్తుంది. ఒక సీరియల్ అయిపోయిన తర్వాత రెండోది, రెండోది అయిపోయిన తర్వాత మూడోది అలా మొదలవుతూనే ఉంటాయి. వాళ్ళకి ఉన్న పొడవాటి జుట్టు కారణంగా వాళ్ళకి కొత్త కొత్త ప్రాజెక్ట్స్ వస్తూనే ఉంటాయి. ఏ జుట్టు చూసైతే ప్రిన్సిపల్ కూతురు టీనా అసూయపడి వాళ్ళని స్కూల్ నుంచి తీయించేసిందో, ఇప్పుడు అదే జుట్టు కారణంగా ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు మంచి పేరుని అలాగే చాలా డబ్బుని సంపాదిస్తారు. వాళ్ళ కుటుంబాన్ని సుఖంగా చాలా సంతోషంగా చూసుకుంటారు.